కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కనైన అద్భుతమైన పాటను మనం నేర్చుకుందాం. మరి ఈ పాటను నేర్పించడం ఎంతో పుణ్యం చేసుకున్నాను, ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎన్ని తరాలు మారినా కూడా ఇటువంటి పాట మళ్ళీ రాదు. స్వామివారికి ఇది ఒక అద్భుతమైన పాట. ఇందులో నాలుగు చరణాలు ఉంటాయి. మరి వివరాల్లోకి వెళితే,
ఇరవైవ తారీఖు రెండవ నెల పంతొమ్మిది వందల ఎనభై రెండులో గృహప్రవేశం రిలీజ్ అయింది. ఈ చిత్రం చాలా అద్భుతమైన కుటుంబ చిత్రం. ఇందులో మోహన్ బాబు గారు, జయసుధ యాక్టింగ్ చేశారు. మరి ఈ పాటలో మనకు అభినయించింది జయసుధ గారు, కవిత గారు కనపడతారు, ఇంకా బృందం కనపడతారు. మరి ఈ అద్భుతమైన పాటను మనకు అరుణ గారు, మన ఫ్యామిలీ మెంబర్ అడిగారు. అడిగినందుకు మీకు చాలా thanks అండి, నాకు గుర్తు చేసినందుకు. ఈ అద్భుతమైన పాట అందరూ నేర్చుకోవాలి, ఎల్లప్పుడూ మనకు ఉపయోగపడుతుంది. ఇందులో చక్కని గమకాలు కూడా ఉన్నాయి. ఆ గమకాల సంగతి పక్కన పెడితే పాటనైనా మనం చక్కగా పాడుకోవచ్చు. ఈ అద్భుతమైన పాటను మనకు అందించినది, రచన చేసింది మైలవరపు గోపి గారు మనకు అందిస్తే, సంగీతాన్ని అంతే అద్భుతంగా అందించారు శ్రీ సత్యం గారు. మరి అమ్మ మన గాన కోకిల పూలపాక సుశీలమ్మ గారు ఈ పాటను అద్భుతంగా గానం చేశారండి. అందరికీ తెలుసు, ఆనంద భైరవి రాగంలో జతపరిచారు, ఏకతాళం. మరి లేట్ చేయకుండా పాటలోకి వెళ్ళిపోదామా, సరేనా? మరి ముందుగా మనకు స్టార్టింగ్లోనే కోరస్ ఒక అద్భుతమైన ఆలాపనను స్టార్ట్ చేస్తారన్నమాట. ఆ శ్రీ సత్య నారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనం చాలా మంది తప్పుగా పాడుతుంటాం. ఏంటంటే శ్రీ సత్యం నారాయణ అంటుంటాం, కొంతమంది సత్యం నారాయణ అని పలుకుతుంటాం. అది చాలా తప్పు. మనకు సాంగ్లో వినపడేది శ్రీ సత్యనారాయణ అని మాత్రమే. మనం ఈసారి నుంచి ఇలాగే పాడుకుందాం, సరేనా? కరెక్ట్గా పాడితే పర్వాలేదు, లేదంటే సరిదిద్దుకుందాం ఈసారి నుంచి. శ్రీ సత్య నారాయణుని, శ్రీ సత్య అనేటప్పుడు అక్కడ కొంచెం లైట్గా గ్యాప్ ఇచ్చి, మరి అంత గ్యాప్ కాదు, జస్ట్ ఒక వన్ సెకండ్ టూ సెకండ్స్లా శ్రీ సత్య నారాయణుని సేవకురారమ్మా మనసారా. మనసంటే ఎంత ఇష్టంగా ఉంటుంది, అలాగే మనసారా అని చాలా చక్కగా ఇష్టంగా పలికి స్వామిని కొలిచి హారతులీరమ్మా.
అమ్మ హారతులీరమ్మ అనేటప్పుడు అక్కడ డ్రెస్ ఇవ్వండి, సరేనా? మరి తర్వాత నెక్స్ట్ లైన్ ఇదే మనకు కోరస్ కూడా పాడతారు. నెక్స్ట్ లైన్కి వెళ్దాం. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్య నారాయణుని సేవకురారమ్మా. ఇక్కడ సెకండ్ టైం మనకు సుశీలమ్మ గారు పాడేటప్పుడు అక్కడ వేరియేషన్ అనేది ఇచ్చారు. ఆ వేరియేషన్ అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మనము మొదటిసారి పాడేట్టు కాకుండా సెకండ్ టైం మనము డిఫరెంట్గా పాడవలసి ఉంటుంది. శ్రీ సత్య నారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఈ మనసారా స్వామిని కొలిచి హారతులు ఇవ్వరమ్మా అన్నది సెకండ్ టైం మనం పలుకోవాల్సి ఉంటుంది. పాటలు అయితే మనం కోరస్ పాడారు, మనం ఒక్కరమే పాడేటప్పుడు మనం రెండు మార్లు అనుకోవాల్సి ఉంటుంది, సరేనా? మరి ఇది పల్లవి. మరి మొదటి చరణం తాలూకా సాహిత్యానికి వెళ్దాం. స్వామిని పూజించే పూజించే చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే. గుర్తించారు కదా, స్వామిని పూజించే అక్కడ కొంచెం మనము ల్యాక్ చేసి అక్కడ ఏ వచ్చేట్టుగా మనం పలకవలసి ఉంటుంది. చేతులే చేతులట, టా చివరి అక్షరం కొంచెం మనం సాగదీయవలసి ఉంటుంది. స్వామిని పూజించే చేతులే చేతులట ఆ మూర్తిని దర్శించే దర్శించే కనులే కన్నులట. నెక్స్ట్, తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట తరించునట తరించునట. మళ్ళీ అప్పట్లాగే మనం పల్లవి శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మ. అప్పుడు కూడాను మనసారా స్వామిని కొలిసిన కోరస్ నెక్స్ట్ టైం పాడతారు, సరేనా? ఇప్పుడు పి సుశీలమ్మ గారు ఆలాపన చేసే ఆ ఉంటుంది, అది ఎంత చక్కగా పాడతారు ఆ గమకం అంటే అది ఆమె గొంతులోనే వినాలి. ఆ ఆ ఆ ఆ వెంటనే కోరస్ అప్పుడు అందుకుంటారు. ఆ కోరస్ మనం పాడాలనుకుంటే ప్రయత్నం చేసి పాడొచ్చు, లేదంటే దీన్ని అవాయిడ్ చేసిన పాట చాలా అందంగా ఉంటుంది. మిగతా చిన్న చిన్న గమకాలు ఇచ్చుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన పాటమ్మ. చక్కగా శ్రద్ధగా ఈ పాట మాత్రం నేర్చుకోండి. ఎందుకంటే మన ఇంట్లో ఎప్పుడు కూడా పూజలు, వ్రతాలు, గృహప్రవేశాలు ఉండేటప్పుడు కంపల్సరీ మనకు పంతులు గారు పాడమని చెప్తారు. అప్పుడు అద్భుతంగా పాడితే అక్కడ మనకు వచ్చే పేరే వేరుగా ఉంటుంది. మరి మీకు చెప్పడం మర్చిపోయాను, మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ ఇవ్వండి అమ్మా. అలాగే ఇంకా ఈ పాటను షేర్ చేయండి, ఇంకా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు మొత్తం కదా. ఆ తర్వాత ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. ఏ వేలైనా తర్వాత అక్కడ కొంచెం మనం ఆ వచ్చేట్టుగా పలికి, ఏ శుభమైన తర్వాత కూడాను అక్కడ కూడా ఆ వచ్చేట్టుగా పలికి కొలిచే దైవం ఈ దైవం. అక్కడ కోరస్ ఆ అనేటప్పుడు సుశీలమ్మ గారు మళ్ళీ అందుకొని ఆ ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. నెక్స్ట్ మనం మూడవ చరణానికి వెళ్దాం, సరేనా? అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. సెకండ్ టైం కూడా మనం రిపీట్ చేయవలసి ఉంటుంది. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. సెకండ్ టైం మళ్ళీ ఇది. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, శ్రీ సత్యనారాయణుని. సెకండ్ మనం ముందుగా పాడుకున్నట్టుగానే పల్లవి ఇప్పుడు మళ్ళీ మనం పాడుకుంటాం. చివరిలో స్వామివారికి మంగళహారతులు ఇస్తున్నట్టుగా మనకు చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి చందనమలరించి. మళ్ళీ సెకండ్ టైం మీరు గుర్తించారు కదా, ప్రతి పల్లవి కూడా యాజ్ it is, sorry ప్రతి చరణం కూడా యాజ్ it ఈజ్నే వస్తుంది మనకు. అన్నీ ఒక్కలాగానే ఉంటాయి, నాలుగు చరణాలు కూడా ఏమి వ్యత్యాసం ఉండదు. చాలా ఈజీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, నేర్చుకో. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి చందనమలరించి. ఇక్కడ సెకండ్ టైం అనేటప్పుడు మనము శ్రీని యాడ్ చేయాలి, సరేనా? మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి, శ్రీ చందనమలరించి, మంగళమగు ఈ సుందరమూర్తికి వందనమనరమ్మా. సెకండ్ టైం మళ్ళీ కూడా మంగళమగు ఈ సుందరమూర్తికి వందనమనరమ్మా. మళ్ళీ యాజ్ it is మనం ఇప్పుడు శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా అని మనం పల్లవి ముగింపులో పాడుకోవాలి. మరి ఈ అద్భుతమైన పాటను నాకు నేర్పించే అదృష్టం కలిగినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఆ సత్యదేవుని ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని చెప్పి నేను మనసారా వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను.